Andhra Ooty న్యూస్కి స్వాగతం.
నా పేరు పోతుల దుర్గారావు సార్. నేను బహుజన సంఘాల అభ్యర్థి బరిలో ఉంటున్నాను, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బరిలో. మరి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రజా సంఘాల్లోనూ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల్లోనూ పనిచేశాను. నేను రిటైర్డ్ హెచ్ఎంని. మరి ఇప్పుడు రేపు ఈ నెల ఇరవై ఏడున జరగబో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలో బహుజన సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. గతంలో పోటీ చేసి గెలిచినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా పద్దెనిమిది సంవత్సరాలు అయితే చేశారు, కానీ ఉపాధ్యాయుల ప్రయోజనాల మీద అంతగా దృష్టి పెట్టలేదు. ఉపాధ్యాయుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, వృత్తిపరమైన సమస్యలు, పాఠశాల సమస్యలు, విద్యార్థుల సమస్యలు ఎన్నో ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసినట్లయితే కా మన కాంట్రాక్ట్ బేసిస్ లెక్చరర్స్ అయితే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. వారికి రెగ్యులైజేషన్ చేయలేదు. మరి అలాగే ఎయిడెడ్ టీచర్సు, ఆశ్రమ పాఠశాలలు, అలాగే గురుకుల పాఠశాలలు, మోడల్ స్కూల్స్, కస్తూరిబా స్కూల్స్ అయితే మరీ దారుణంగా ఉన్నాయి. ఆడపిల్లలకి జీతభత్యాల్లో చాలా వ్యత్యాసం ఉంది. వాళ్ళకి సర్వీస్ ప్రొటెక్షన్ లేదు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. వాళ్ళు ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అంటున్నారు, కానీ దానికి తగినటువంటి పే స్కేల్స్ లేవు, సర్వీస్ రూల్స్ లేవు. వీటన్నిటి మీద మేము దృష్టి పెట్టి చేస్తున్నాము. అటు మున్సిపాలిటీల్లోనూ ఇటు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల మీద కూడా మేము ఫోకస్ చేసి అన్ని సమస్యల మీద దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం. గతంలో వాళ్ళు ఎన్నో ఉపాధ్యాయ సమస్యల మీద గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా సమస్యగా ఉన్న ఏకీకృత సర్వీస్ రూల్స్ కానీ, నూట పదిహేడు కొత్తగా వచ్చినటువంటి నూట పదిహేడు జీవో మీద కానీ వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. ఎంతసేపు ఉపాధ్యాయ సంఘాలగే మేమే కొట్లాడుతున్నాం తప్పితే ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ బరిలో ఉన్నటువంటి గతంలో ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా ఎటువంటి ప్రయోజనాలు ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయ వర్గాలు చేకూర్చలేదు. అందువలన నేను బహుజన అభ్యర్థిగా బరిలో మొట్టమొదటిసారిగా వచ్చాను. ఒక మార్పు కోసం ఒక కొత్త ఆలోచనతో వచ్చాను కాబట్టి సిపిఎస్ విధానాన్ని కానీ, మరి కాంట్రాక్ట్ లెక్చరర్స్ విధానాన్ని కానీ, కస్తూరిబా స్కూల్స్, మోడల్ స్కూల్స్, ఆశ్రమ పాఠశాలలు, ఐటీడీఏ స్కూల్స్, సర్వీస్ రూల్స్ విషయంలో కానీ నేను కష్టపడి పనిచేసి నాకు ముప్పై సంవత్సరాలు ప్రజా ఉద్యమాలతో అనుభవం ఉంది. ఉపాధ్యాయ సంఘాలతో కూడా పరిచయం ఉంది. నేను గతంలో ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఎస్సీ ఎస్టీ Teacher's ఫెడరేషన్ ఒక అణగారిన హక్కులు, అణగారిన వారి హక్కుల కోసం జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతో నేను స్థాపించి ఒక బహుజన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ కోసం పనిచేస్తూ ఒక బహుజన నాయకత్వాన్ని నేను ముందుకు తీసుకొచ్చాను ముప్పై ఐదు సంవత్సరాలు. ఈ బరిలో బహుజనులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ అత్యధిక ఓటర్లు ఉపాధ్యాయులు ఉన్నారు. వారంతా నన్ను ఆశీర్వదించి ఓటు వేసినట్లయితే నేను తప్పనిసరిగా విజయం సాధిస్తాను. వారితో పాటు నా సేవలు గుర్తించి అనేక మంది ఇతర కమ్యూనిటీ కూడా బీ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు కూడా నా ముప్పై ఐదు సంవత్సరాల సర్వీసెస్ని పరిగణలో తీసుకొని నన్ను ఆశీర్వదిస్తున్నారు. మరి నేనైతే కేవలం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల్లో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రజా సంఘాల్లో పనిచేసి ఇప్పుడు విద్యారంగంలో పనిచేసి ముప్పై ఐదు సంవత్సరాలు రిటైర్ అయ్యాను. ఇప్పుడు ఉపాధ్యాయుల కోసం నా శేష జీవితాన్ని పనిచేయాలని, నా శేష జీవితాన్ని ఉపాధ్యాయుల వర్గానికి కేటాయించాలని నేను పనిచేయడాన్ని ఉద్దేశంతో నేను ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ బరిలో దిగాను. ముఖ్యంగా ఎటువంటి స్వార్థం లేని నిస్వార్థంతో ఒక విజన్ ఉన్న నాయకుడిగా నేను అదే ఉప ఉపాధ్యాయ వర్గానికి సేవలను అందిస్తానని నేను మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎటువంటి లాలూచీకరమైనటువంటి వ్యవహారాలు చోటు ఇవ్వకుండా అందరినీ కోఆర్డినేట్ చేసుకొని, అన్ని సంఘాలని కోఆర్డినేట్ చేసుకొని అన్ని సమస్యల మీద పనిచేస్తాను. గతంలో వచ్చినటువంటి ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్సీలు పద్దెనిమిది సంవత్సరాలు పదవుల్లో అయితే ఆ పదవుల్లో అయితే పొందారు. కానీ ఏ సంఘాన్ని ఏ సంఘాలని ఏ కేడర్ల వాళ్ళని కూడా వాళ్ళు ఏనాడు కోఆర్డినేట్ చేయలేదు, సమస్యల మీద దృష్టి పెట్టలేదు. ఒక ఉద్యమ నేతగా, ఒక సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తిగా, ప్రజా సంఘాల్లో ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా నాకు పరిపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి అనుభవం ఉంది కాబట్టి సమస్యల మీద అవగాహన ఉంది, పాఠశాలల మీద అవగాహన ఉంది, విద్యార్థుల ప్రగతి మీద అవగాహన ఉంది. అలాగే ఉపాధ్యాయ అధ్యాపక ఆచార్యుల వ్యవహారాల్లో సర్వీస్ పరమైన ఆర్థికపరమైన ఎన్నో విషయాలు వెనుకబడి ఉన్నాయి కాబట్టి వాటి మీద కూడా నాకు అవగాహన ఉంది. గత ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు గత ఐదు సంవత్సరాలు. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఫ్రెండ్లీ ప్రభుత్వం ఉంటుంది. వచ్చి ఎనిమిది నెలలు అయింది, ఇంకా పాత బకాయిలు చాలా ఉన్నాయి. రిటైర్ అయిన వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వడం లేదు. మా సొంతగా దాచుకున్న పీఎఫ్ డబ్బులు కూడా మాకు లోన్లు పెట్టుకుంటే ఇవ్వట్లే ఇవ్వట్లేదు, మెడికల్ రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు. ఎన్నో ప్రభుత్వ అలసత్వాలు ఉన్నాయి. మరి ఎన్నో కార్యక్రమాలు ఉచితాలకు ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వాలు ఉద్యోగుల శ్రేయస్సు కోసం కూడా ఆలోచించాలి. మాకు పీఆర్సీ ఇవ్వాల్సి ఉంది. ఐఆర్ఎస్ ఇస్తారా, పీఆర్సీ ఇస్తారా, లేకపోతే మా తాలూకా సర్వీసెస్ సర్వీసెస్లో ఎటువంటి ప్రమోషన్స్ ఇస్తారు? మరి జేఎల్స్ విషయంలో మా ఉపాధ్యాయ వర్గం నష్టపోయింది కాబట్టి త్వరలో జేఎల్స్ పోస్టులు కూడా భర్తీ చేయాలి. జీవో నెంబర్ నూట పదిహేడు రద్దు చేసామంటున్నారు. అందులో ప్లస్ టూలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి తగు న్యాయం చేయాలి. ఎటువంటి సమస్యలు లేకుండా విద్యాశాఖలో అన్ని అన్ని వ్యవస్థల్లో కూడా ఒక గొడుగు కింద తీసుకొని వచ్చి అందరికీ ఒక కామన్ రూల్ని పాస్ చేయాలని నేను కోరుతా ఉన్నాను. కొందరికి అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి ఉంది, కొందరికి అరవై సంవత్సరాల వయోపరిమితి ఉంది. అందులో ఉపాధ్యాయులంతా మేమాంసలో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక గొడుగు కింద తీసుకొచ్చి విద్యా విద్యా వ్యవస్థల్లో పనిచేస్తున్నటువంటి అన్ని అన్ని మేనేజ్మెంట్ల వారిని ఒక గొడుగు కింద తీసుకొచ్చి ఒక విద్యా వ్యవస్థలోనే కేవలం పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ ఉపాధ్యాయులుగా వీళ్ళందరికీ ఒకే రకమైనటువంటి సర్వీస్ రూల్స్ని ఫ్రేమ్ చేసి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి భరోసా ఇవ్వాలని డిపార్ట్మెంట్ అనే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. దీనికోసం ఉపాధ్యాయుల పక్షాన్ని నిరంతరము అందరినీ కలుపుకొని, అటు ప్రజా సంఘాలని, అటు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలని కలుపుకొని మా మా కో మా కొలీగ్స్ అయినటువంటి ఎమ్మెల్సీలు కలుపుకొని ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళని కోఆర్డినేట్ చేసి ప్రభుత్వ పెద్దలతో కోఆర్డినేట్ చేసుకొని అన్ని సమస్యలు పరిష్కరించడానికి నిరంతరం పనిచేస్తాను. నేను గెలిచిన వెంటనే అన్ని సంఘాలతో ప్రతి నెల కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేస్తాను. ప్రతి జిల్లాలో కూడా ఉపాధ్యాయుల కోసం ఒక భవనం ఏర్పాటు చేసి వారి సమస్యల కోసం వారి ఉపయోగం కోసం ఉండేటట్లు చూస్తాను. తప్పనిసరిగా విద్యా ప్రమాణాలు పెరిగేటట్టు, విద్యా సంస్థల యొక్క గౌరవం పెరిగేటట్టు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ బరిలో ఎంఏ విద్యా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎట్లా ఉండాలో నేను రోల్ మోడల్గా ఉండి మీకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తానని, ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా మీ సమస్యల మీద నేను నిరంతరం మీకు అందుబాటులో ఉండి పనిచేస్తానని నేను భావిస్తూ ఉన్నాను. మిత్రులారా, తప్పనిసరిగా మీ మొదటి ప్రాధాన్యత ఓటును నాకు వేసి తప్పనిసరిగా గెలిపించి భోజన భోజనవాదాన్ని గెలిపిస్తారని కోరుతా ఉన్నాను. మీతో పాటు మీ కుటుంబంలోనే మీ స్నేహితులు కూడా ఉంటే వాళ్ళు కూడా మీ బిడ్డడిగా నన్ను ఆశీర్వదించి వాళ్ళకు కూడా నా విషయాలు చెప్పి నన్ను ప్రమోట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అత్యధిక మెజారిటీతో మీకోసం, ఒక కొత్త తరం కోసం, ఒక మార్పు కోసం మాలాంటి ఉద్యమకారులను గెలిపించి మీ మొదటి ప్రాధాన్యత ఓటును నాకు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయ వర్గాన్ని అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు మీ ద్వారా తెలియజేస్తున్నాను మిత్రులారా.